హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందలకి అద్భుతమైనటువంటి ప్లాటు సేలింగ్ తీసుకోవడం జరిగింది. kalwakurthy టౌన్లో హైదరాబాద్ రోడ్డుకి అతి దగ్గరలో అండి. కనిపిస్తుంది కదా, ఆ యొక్క రోడే హైదరాబాద్ రోడ్ అండి. ఈ హైదరాబాద్ రోడ్డుకి డైరెక్ట్ ఏదైతే ఉందో రోడ్డు, ఆ డైరెక్ట్ రోడ్డుకి సెకండ్ ప్లాటే కేవలం హైదరాబాద్ రోడ్డుకు ఈ ప్లాట్కి వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. ఈ యొక్క ప్లాట్కు పక్కల కాంపౌండ్ అవతల మనకి డిటీసీపీ అప్రూవల్లో మంచి మంచి విల్లాస్ ఉన్నాయన్నమాట. అందులో వన్ సిఆర్ అబోవ్ విల్లాస్ కూడా ఉన్నాయి. సో అటువంటి ప్లేస్లో ఈ ప్లాట్ ఉందండి. మంచి dimensions thirty three thirty three dimension, west facing plot. Plot ముందల రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనమాట, ప్లాట్ ముందల రోడ్డు. సో ఇంకోటి ఫ్రెండ్స్, నియర్లో ఉంది చౌరస్తా కూడా కేవలం ఈ నుంచి హైదరాబాద్ చౌరస్తా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో. మరి ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయంటే సరౌండింగ్లో పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల వరకు నడుస్తుంది గజం. ఈ ఓనర్ వచ్చేసి మనకు పన్నెండు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, పైన మా నెంబర్స్ ఉంటే కాల్ చేయండి, దగ్గరుండి చూపించడం జరుగుతుంది.